హలో ఎవ్రీవన్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి గద్వాల్ కోట గురించి. ఈ గద్వాల్ కోట తెలంగాణ రాష్ట్రం గద్వాల్ జిల్లాలో ఉంది. ముందుగా మనం గద్వాల్ కోటకు చేరుకోవాలంటే కాచిగూడ నుండి వెళ్ళాలి. ఇది కాచిగూడ నుండి గద్వాల్కి ప్రతిరోజు ఉదయం ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. మనం గద్వాల్ చేరుకున్న తర్వాత అక్కడ నుండి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో గద్వాల్ కోట అనేది ఉంటుంది. సో అక్కడ నుండి మనం ఆటోలో వెళ్ళవచ్చు. ఒక 20 రూపీస్ అట్లా ఛార్జెస్ అనేవి తీసుకుంటారు.
వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే గద్వాల కోట యొక్క మెయిన్ ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళి చూద్దాము. కానీ ప్రజెంట్ అయితే ఇక్కడ ఎటువంటి కోట లేదు. దీన్ని మొత్తం కూడా కూల్చేసి ఇక్కడ ఒక కాలేజ్ని కట్టడం జరిగింది. పక్కనే మనకి చెన్నకేశవ స్వామి ఆలయం అయితే ఉంది.
350 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయం గద్వాల్ కోట మధ్యలో ఉంది. ఇది రాతితో నిర్మించబడిన శక్తివంతమైన దేవాలయం. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే గద్వాల్ రాజులు ఏ యుద్ధానికి వెళ్లే ముందైనా శ్రీ చెన్నకేశ్వర స్వామిని దర్శించి విజయాన్ని కోరుకునేవారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసం దీపోత్సవం మరియు ఉగాది ఉత్సవం చాలా వైభవంగా జరుగుతాయి. భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందితే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం ఉంది.